అరవై నాలుగు శాతం మంది వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటున్నారు. ఏ ప్రభుత్వం అయినా సరే రైతుకి మేలు చేయాలి. రైతుకి మేలు జరగాలంటే రైతు పండించినటువంటి పంటకి సరైనటువంటి ధర రావాలి. జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో ఏదైనా కారణాలతో ధర తగ్గేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే ఇంటర్ఫీర్ అయి రైతుకి మేలు చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. అవి మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపించాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగవ సంవత్సరం ఆనాటున్నటువంటి ప్రభుత్వం ఎక్కడ సమావేశం పెట్టినా, ఎక్కడ రైతు గురించి మాట్లాడినా, మా ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మేము పెట్టాం. రైతుకి ధర లేకపోతే ఇమీడియట్గా ధర కల్పిస్తున్నామని చెప్పి ఉపన్యాలు ఉపన్యాసాలు చేసింది తప్ప, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత గత ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఎంత డబ్బులు ఖర్చు పెట్టాయని చెప్పి రికార్డులన్నీ కూడా చూస్తే ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇది యథార్థం. ఎవరో తప్పు చెప్పడానికి కూడా అవకాశం లేదు, రికార్డులన్నీ కూడా ఉన్నాయి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మొదటి సంవత్సరమే, మొదటి సంవత్సరం అంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో నూట ముప్పై కోట్లు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్కి పెట్టి ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. టమాటాలు ధర పడిపోతే టమాటాలు కొని రైతు బజారులో తక్కువ రేట్లకి ఇచ్చాం. ఉల్లిపాయలు ధర పెరిగితే దాన్ని కూడా మార్కెట్ యార్డుల ద్వారా, రైతు బజారుల ద్వారా కొని వినియోగదారుడికి తక్కువ రేట్లకి ఇచ్చాం. అటు రైతుకి ఇటు వినియోగదారుడికి నష్టం లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమాలు చేసిన విషయాన్ని రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడూ రానటువంటి దిగుబడులు ఈ సంవత్సరం వచ్చాయి. ఈరోజు ధాన్యం ఉంది, ఇరవై కూడా సహాయపడండి అని కేంద్ర ప్రభుత్వం లేఖ రాసింది. లేఖ రాస్తే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్లో కర్ణాటకలో మామిడి కొంటామని చెప్పి ఒక జీవో నిన్న ఇచ్చారు. ఆ జీవో ఏంటి? నాలుగు రూపాయలు రైతుకి ఇవ్వండి, అందులో రెండు రూపాయలు మేమిస్తాం, రెండు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోను పట్టుకొని వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మద్దతుతోనే కేంద్రంలో ప్రభుత్వం ఉంది, కర్ణాటకలో ప్రతిపక్ష నాయకుడు లేఖ రాసి పదహారు వేల రెండు వందలకి ధర తెచ్చుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రయత్నమే చేయలేదు అని ఇష్టానుసారంగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ప్రబుద్ధులారా, కనీసం అవగాహన లేనటువంటి దుర్మార్గులారా, ఎప్పుడు ఏమి దొరుకుతుంది, ప్రభుత్వాన్ని విమర్శించాలి, రైతులకి రెచ్చగొట్టాలని. కర్ణాటకలో కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి వాళ్ళు నాలుగు రూపాయలు ఇస్తామన్న తర్వాత ఆ నాలుగు రూపాయల్లో రెండు రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రెండు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని ఒక జీవో ఇస్తే అక్కడికి న్యాయం జరిగింది, మనకు న్యాయం జరగలేదని. మేము కేంద్ర ప్రభుత్వం వైపు చూడలేదు. కేంద్ర ప్రభుత్వం సహాయం తర్వాత తెచ్చుకుందాం, ముందు మన రైతుకు మనం మేలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ముందు కేజీకి నాలుగు రూపాయలు ప్రకటించి రైతుకి మేలు చేస్తున్న విషయం ఈ దుర్మార్గులు ఒక్కసారి తెలుసుకోవాలి. ఈరోజు మీరు తెచ్చిన జీవో గురించి, మీరంటే మీరు కాదు, కర్ణాటక ప్రభుత్వం తెచ్చినటువంటి జీవో గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నమే చేయలేదని దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ఒక లేఖ రాశాం. మేము రెండు అరవై ఐదు వేల మిలియన్ కేజీలు బెర్లీ పొగాకు పండింది. ఫ్యాక్టరీ వాళ్ళందరూ చేతులెత్తేశారు. ధర విపరీతంగా పడిపోయింది. రైతులు విపరీతమైనటువంటి ఆందోళన. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాం, పొగాకు కొనే నాదుడు లేడు, చాలా ఇబ్బందులు పడుతున్నామంటే ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. ఎప్పుడు ఎవరు పొగాకు ప్రభుత్వం నుంచి కొన్నటువంటి సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మార్క్ ఫెడ్ని రంగంలో దించి మార్క్ ఫెడ్ ద్వారా బర్లీ పొగాకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈరోజు కొని పొగాకు రైతుకి మేలు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, రైతులకి తెలియజేస్తున్నాను. ఇక మామిడి, తోతాపురి మామిడి అని చెప్పి చిత్తూరు జిల్లాలో పండుతుంది. ఈ మామిడి గుజ్జు పరిశ్రమల ద్వారా గుజ్జు తీయడానికి ఉపయోగపడుతుంది. ఆ గుజ్జు పరిశ్రమలు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఇటు కోకో కోలా కానీ, మాజా కంపెనీలు కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మామిడి రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అవుతుంది చిత్తూరు జిల్లాలో.
ఈ పాయింట్ గుర్తు తెచ్చుకోవాలి ప్రతి ఒక్కరూ. రెండు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నులు ప్రతి సంవత్సరం మామిడి ఉత్పత్తి చిత్తూరు జిల్లాలో జరుగుతుంది. ఈ సంవత్సరం బంపర్ క్రాప్ వచ్చింది. బంపర్ క్రాప్ అంటే ప్రతి సంవత్సరం రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండినటువంటి మామిడి ఈ సంవత్సరం ఆరు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండింది. గత సంవత్సరం ఏవైతే పరిశ్రమలు కొన్నారో వాళ్ళ దగ్గర ఒక ఒకటి పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పల్స్ అంటే ఏదైతే గుజ్జు తీస్తారో అవి స్టాక్ ఉండిపోయింది.
పల్పు.